ఆపదాం భర్తారం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వేభ్యో దేవతాయే నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతద్ ముహూర్తకాలే సూర్యాణాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కొత్త సంవత్సరం ఉగాది, విశ్వావసునామ సంవత్సరం. పంచాంగం అంటే 5 తిథి, వారము, నక్షత్రము, యోగ, కరణములు. దీన్ని బట్టి మనం జాతకం కూడా మనం ముహూర్తాన్ని కూడా నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా నేను చెప్పినట్టు మీరు వింటా ఉండండి, సరేనా? అది భగవంతుడి అనుగ్రహం లేదు ఏది కూడా జరగదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా ఇందాక నేను చెప్పినట్టు చక్క మనం ప్రశాంతంగా ఈరోజు సార్ మంచిగా అభిషేకం చేయించుకున్నారు. మనందరం కూడా చేసిన వాళ్ళకన్నా చూసిన వాళ్ళు చాలా ప్రాముఖ్యత, ఎక్కువ ఫలితం వాళ్ళకే వస్తుందంట. మనం గమనించండి, ఎప్పుడైనా శాస్త్రం అలాగే చెప్పింది. కాబట్టి అందరూ కూడా ప్రశాంతత భావన ముఖ్యం. ఇందాక నేను చెప్పినట్టు దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. అర్థమైందమ్మా? అంత ప్రశాంతంగా వినండి చెప్పినట్టు. ఈ సంవత్సరం రాజు అంటే ఆదివారం అయింది కాబట్టి ఉగాది సూర్యుడు, అర్థమైందమ్మా? సంవత్సరంలో రాజు రవి, మంత్రుడు చంద్రుడు, సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి రవి, ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అగుడు చేతన ఈ నవనాయకుల్లో 3 ఆధిపత్యములు శుభాలకు, 6 ఆధిపత్యములు పాపులకు వచ్చినవి. ప్రభుత్వాలను నడిపేవారు నాయకులు దురాక్రమణాలు, దౌర్జన్యాలు, కుంభకోణములు, హింసలు, కోర్టు వ్యవహారాలు బయటకు తీసి వారిని శిక్షించుటకు తగిన చర్యలు తీసుకున్నారు. ప్రజలు సుఖశాంతులతో పొందుటకు ప్రజా సంక్షేమం కొరకు కృషి ఎక్కువగా జరుగును. ఈ సంవత్సరం తిండి, బట్ట, నివాసముకు ఇబ్బంది లేని విధంగా ప్రయత్నములు చేస్తారు. సినీ కళారంగంలో సమస్యలు పరిష్కరించరు. విద్యా సంస్థలు, వైద్యపరంగా సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరం కూడా చాలా బాగుంటుంది. పరిశ్రమలు ప్రోత్సహించిన రచయితలు, శాస్త్రవేత్తలు, విశిష్ట సేవలు చేసిన వారికి, కళాకారులకు, క్రీడలకు, మేధావులకు సన్మానాలు చేయడ, బిరుదులు ఈ సంవత్సరం కూడా ఎక్కువగా జరుగును. ఈ సంవత్సరం కూడా వర్షాలు, భూములు చాలా మనం ఏ పంట వేసినా కూడా అధికంగా లాభాలు వస్తాయి. అది ఏదైనా కూడా పత్తి కానీ, శనగ కానీ, వరి కానీ ఏదైనా కూడా ఈ సంవత్సరం చాలా పంటలు బాగా పండును. బంగారము, వెండి, నవరత్నములు ధరలు విపరీతంగా పెరుగును. ఆరోగ్యాలు కూడా చాలా రోగాలు కూడా ఈ సంవత్సరం కూడా ఎక్కువగా ఉంటాయి. గుండె జబ్బులు, కంటి సమస్యలు, నూతన వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ప్రమాదాలు కూడా ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి అన్ని రాసుల వారు కూడా నేను చెప్తాను అన్నీ కూడా.
12 రాశుల్లో కూడా 6 రాశులు బాగుండే, 6 రాశులు బాగోలేదు. అంటే బాగోలేదంటే 6 రాశులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కూడా కొంచెం జాగ్రత్తగా అడిగేసినప్పుడు కూడా కొంచెం అవసరం లేని దాన్ని కూడా తలకాయ దూరకూడదు. దాన్ని బట్టి చూసి మనం ముందుకు వెళ్ళాలి. అర్థమైందమ్మా? ఈ విధంగా ఈ సంవత్సరం కూడా విశ్వావసు నామ సంవత్సరంలో గుర్రములకు కీడు, చోర, రోగబాధలు కలుగును. ప్రభుత్వం పరంగా ఆర్థిక సంక్షోభాల్లో అన్ని రకములుగా పంటలు పండించడం చాలా యజ్ఞాలు యాగాలు కూడా చాలా బాగా జరుగును. అర్థమైందా? ఈ సంవత్సరం కూడా శని మీనరాశిలో నుండి సంచరించు చేత బ్రాహ్మణులు అస్తమోనందు ఇండు వలన వర్షధార హోములు అంతగా ఉంటాయి. ఆ విధంగా భూమికి సంబంధించి అంటే భూమి పెట్టుబడులు పెట్టినా కూడా చాలా లాభాలు పొందుతుంది ఈ సంవత్సరం కూడా. అర్థమైందా? మనం ప్రయత్నం లేని భగవంతుడి ప్రయత్నంలో మనం ఏం చేయలేం. కాబట్టి భగవంతుడి ప్రయత్నం ఉండాలి, మనం కూడా ప్రయత్నం చేయాలి. అర్థమైందా? యజమాని మనం యజమాని బాగుంటేనే మనం బాగుంటాం, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. అర్థమైందా? ఆయనకి ఒక 4 రూపాయలు వస్తే మనకు ఒక 3 రూపాయలు వస్తాయి, అవునా కదా? అది ఎప్పుడు కూడా దాన్ని బట్టి ఆయన బాగున్నప్పుడు మనం కూడా బాగుంటాం. కాబట్టి మనం కూడా మన ఫ్యామిలీ అన్నట్టుగా మనం చేసే ప్రతి పనిలో కూడా చక్కగా భగవంతుని అనుగ్రహం ఉండాలి, మనం కూడా ముందుకు వెళ్తూ ఉండాలి. సరేనమ్మా? ఆ విధంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఇది. ఇప్పుడు మీకు ఏ ఏ రాశులు బాగోలేదు, నవనాయకులు ఎలా ఉన్నాయి అన్నీ కూడా మీకు వివరంగా నేను చెప్తాను, వినండి. ద్వాదశ రాశుల గురించి చెప్తాం ఇప్పుడు. మేషరాశి ఆదాయం వ్యయం, ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ఈ ఏడాది కీలక మార్పులు చోటు చేసుకుంటారు ఈ మేషరాశి వారు. ఏలినాటి శని ప్రభావం వలన ప్రారంభమవుతుంది. తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విదేశీయానము అనుకూలం, ఉద్యోగాలకు బదిలీ ఎదుర్కొనే అవకాశం, రైతులకు మంచి దిగుబడి ఉంటుంది. కానీ పన్నుల సమస్యలు ఉండొచ్చు. దోష నివారణగా ఈ మేషరాశి వారు నల్ల రంగు దుస్తులు తొలగించి బ్లూ కలర్ దుస్తులు ధరించాలి. అంటే నలుపు కాకుండా బ్లూ కలర్ వేసుకోవాలి. శనీశ్వరుడికి ఆలయంలో శనికి తైలాభిషేకం చేయడం, శనికి అర్చన చేసుకోవడం, నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకోవడం, శివుడికి అభిషేకం చేసుకోవడం చేసుకుంటూ ఉండాలి ఈ మేషరాశి వారు. అలాగే వృషభ రాశి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యభోజ్యం 1, అవమానం 3. రాహుకేతు ప్రభావం వలన తీవ్రంగా ఉన్నప్పటికీ శని సానుకూలత వలన విజయవంతమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబం జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు జీవితం సంతోషంగా ఉంటుంది. విపరీతమైన లాభాలు, భూమికి సంబంధించిన లాభాలు, న్యాయవాదులు, పోలీస్ ప్రమోషన్ వస్తాయి ఈ వృషభ రాశి వారు. వాళ్ళు కూడా చక్కగా బ్లూ కలర్ వస్త్రాలు, చక్కగా శివాలయ దర్శనము, శనీశ్వరుడి ప్రదక్షిణ, శనీశ్వరుడికి తైలాభిషేకము, కాలసర్ప రాహుకేతులు పూజ చేసుకుంటూ ఉండాలమ్మా ఈ వృషభ రాశి వారు. మిథున రాశి ఆదాయం ఆదాయం 14, వ్యయం 2, రాజభోజ్యం 3, అవమానం 3. ఈ ఏడాది రాశి వారికి రాజయోగం ఉంది. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలకు భూమి సంబంధించి పెట్టుబడులు విశేషమైన గుర్తింపు లభిస్తాయి. విద్యార్థులకు విశేష అవకాశాలు ఉంటాయి. ఈ రాశివారు వీళ్ళు కూడా నీలరంగు, నీలం కొంచెం ఇంచుమించు నీలం కూడా వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. చక్కగా శివాలయ దర్శనము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉండాలి. శివుడికి అభిషేకాలు, మహాశివరాత్రి అభిషేకాలు చేసుకుంటూ ఉండాలి ఈ మిథున రాశి వారు. కర్కాటక రాశి ఆదాయం 8, వ్యయం 2, రాజభోజ్యం 7, అవమానం 3. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది ఈ కర్కాటక రాశి వారు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయ వ్యవహారాలు లాభంగా ఉంటాయి. రైతులకు పెట్టుబడులు ఫలితంగా కనిపిస్తాయి. దోష నివారణకు పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. శివాలయ దర్శనము, వెంకటేశ్వర స్వామి దర్శనము, గురు దర్శనం, దక్షిణామూర్తి దర్శనం చేసుకుంటూ ఉండాలి ఈ కర్కాటక రాశి వారు. సింహరాశి వారు ఆదాయం 11, వ్యయం 11, రాజభోజ్యం 3, అవమానం 6. అష్టమ శని ప్రభావం వలన మానసిక ఒత్తిడి, ఆదాయం ఎక్కువగా ఉన్న ఖర్చులు అధికంగా ఉంటాయి ఈ సింహరాశి వారు. సినీ రంగము, రాజకీయాల్లో, భూమి పెట్టుబడుల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు కూడా లాభాలు పొందుతారు. ఈ సింహరాశి వారికి శని స్ట్రాంగ్గా ఉన్నాడు జాతకంలో కూడా, అర్థమైందా? దాన్ని బట్టి సింహరాశి వారు శివుడికి దర్శనము, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకము, చక్కగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా కన్యారాశి ఆదాయం 14, వ్యయం 2, రాజభోజ్యం 6, అవమానం 6. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఏడాది ఉద్యోగాల్లో ప్రమోషన్లు కనిపిస్తాయి. పెళ్లి కాని వారి యువతలకు వివాహం యోగం ఉంది. దోష నివారణకు శివుడికి ప్రదక్షిణ, శివాలయ దర్శనము, మాస శివరాత్రి చక్కగా ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి ఈ కన్యారాశి వారు. తులారాశి ఆదాయం 11, వ్యయం 8, రాజభోజ్యం 2, అవమానం 2. ఈ ఏడాది ఈ తులారాశి వారికి అయినప్పటికీ 98% కూడా అనుకూలంగా ఉంది. రాజకీయాల్లో ఉన్నవారికి అనుకూలంగా పరిణామాలు, భూమికి సంబంధించి పెట్టుబడులు కూడా పెడతారు, చాలా అనుకూలంగా వస్తుంది. గురువారం పసుపు రంగులు ధరించడం, దుస్తులు ధరించడం వల్ల శుభం జరుగుతుంది ఈ తులారాశి వారికి. వృశ్చిక రాశి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యభోజ్యం 5, అవమానం 2. శత్రువులు, ఇతర సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాల్లో చాలా అధికంగా లాభాలు పొందుతారు. సినీ రంగాల్లో రాజకీయ వ్యవహారాలు, భూమి సంబంధి పెట్టుబడులు కూడా అవకాశాలు కూడా లభిస్తాయి. శివాలయ దర్శనం చేసుకోవాలి ఈ వృశ్చిక రాశి వారు. ధనుసు రాశి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యభోజ్యం 1, అవమానం 2. చెడు వ్యవహారాలు అధికంగా ఉండును. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహ సంబంధాలు అనుకూలిస్తారు. దోష నివారణగా పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల దక్షిణామూర్తి దర్శనం చేసుకొని చక్కగా చేసుకుంటా ఉండాలి ఈ ధనుసు రాశి వారు. మకర రాశి ఆదాయం 14, వ్యయం 2, రాజభోజ్యం 4, అవమానం 3. ఆర్థిక లాభాలు, భూమికి సంబంధించి పెట్టుబడులు, విద్యార్థుల అవకాశాలు, ఉద్యోగాల ఎదుగుదల, వ్యాపార లాభాలు ఉంటాయి.
ఈ మకర రాశి వారు నల్ల రంగుల దుస్తులను తొలగించి నీలం రంగుల దుస్తులను ధరించాలి. నీలం అనేది వేసుకుంటా ఉండాలి. శివాలయ దర్శనము, శనీశ్వరి శని త్రయోదశి, శని అమావాస్య, నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ పూజ చేసుకుంటారు ఈ మకర రాశి వారు. కుంభరాశి ఆదాయం 11, వ్యయం 8, రాజ్యభోజ్యం 7, అవమానం 4. ఆర్థికపరమైన సమస్యలు అధిగమిస్తారు. కుటుంబ బంధాలు మెరుగ్గా ఉంటాయి. కొత్త వ్యాపారాల అవకాశం. శనివారం నాడు ఆంజనేయ స్వామి పూజ చేసుకోవాలి ఈ కుంభరాశి వారు చక్కగా. మీనరాశి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యభోజ్యం 6, అవమానం 5. ఆర్థికంగా చక్కదిద్దుకోవచ్చు. వివాహ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు సానుకూలంగా ఫలితాలు ఉంటారు. జాబులు చేసేవాళ్ళు, భూమికి సంబంధించి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా చాలా అధికంగా లాభాలు పొందుతారు. ఈ మీనరాశి వారు పసుపు రంగులు ధరించి దక్షిణామూర్తి అనుగ్రహం పొందాలి. దక్షిణామూర్తి దర్శనం చేసుకుంటా ఉండాలి. దక్షిణామూర్తి ఫోటో కానీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఈ మీనరాశి వారు. ఆ విధంగా ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఏ రాశులు బాగోలేదు మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. 12 రాశుల్లో 6 రాశులు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు మిథున రాశి, తులారాశి, ధనుసు రాశి, కుంభరాశి, సింహరాశి, మకర రాశి. ఈ 6 రాశులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ సంవత్సరం కూడా. మిగతా రాశులు కూడా అంటే 50% ఇవి ఉంటే 25% మిగతా కూడా అన్నీ ఉన్నాయి. అంటే మనం 25% బాగోలేదు మిగతా 6 రాశులు కూడా. ఈ 6 రాశులు కూడా చాలా బాగున్నాయి. 6 రాశులు నేను చెప్పినవన్నీ మిగతా అన్నీ కూడా కొంచెం చూసి జాగ్రత్తగా నడుస్తూ ఉండాలి. వాహనాల మీద ప్రయాణం కానీ ఎక్కువగా శివ దర్శనం చేసుకుంటూ ఉండాలి. శివుడు ఉగాది నాడు శివ దర్శనం చేసుకోవడం వల్ల ఇందాక నేను చెప్పినట్టు శివుడికి ప్రదక్షిణ చేసుకోవడం, అర్చన చేసుకోవడం, ప్రపంచాన్నే పరిపాలించిన వాడు పరమేశ్వరుడు. అందుకే మన కాళహస్తిలో కూడా నవగ్రహాలుగా మెట్లుగా తెలుస్తారు పరమేశ్వరుడు. అందుకే శివుడికి ప్రదక్షిణ చేసుకుంటూ ఉండాలి, దర్శనం చేసుకుంటూ ఉండాలమ్మా ఎక్కువ కూడా. అది ఈ ఋతువునాం ఇప్పుడు ఈ చైత్రమాసం విశిష్టత ఏంటంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. ఋతూనాం కుసుమాకరం అని భగవాన్ స్వయంగా తాను వసంత ఋతువును అనిగా భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువు తొలి మాసం చైత్రమాసం. సంవత్సరానికి తొలి మాసం కూడా చైత్రమాసమే. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ రోజు నుంచి నవమి అంటే మనకి శ్రీరామనవమి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. భద్రాచలంలో కానీ మనకి దేవాలయంలో వైష్ణవి దేవాలయం కూడా జరుగుతూ ఉంటాయి. శ్రీరామనవమి గుర్తుకొస్తాయి. అవే కాకుండా దశావతారాల్లో మొదటిదైనది మత్స్యావతారం, యజ్ఞవరాహమూర్తి జయంతి, సౌభాగ్యవ్రతం కూడా విశిష్టమైన రోజు ఈ రోజు ఈ మాసంలో ఉన్నాయి. అలా చైత్రమాసం సంవత్సరానికి మొదటి నెలలుగా మాత్రమే కాక అనేక ఆధ్యాత్మిక పౌరంగా విశిష్టత కలిగి ఉంటాయి. ఇప్పుడు శ్రీరామనవరాత్రులు, గణపతి నవరాత్రులు, దసరా నవరాత్రులు, 3 నవరాత్రులు జరుగుతాయి మనకి ఈ కొత్త సంవత్సరంలో కూడా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రంలో కూడి ఉంటాడు. సూర్యుడు కూడా మొదటి రాశి అయిన మేషరాశిలో సంచరిస్తాడు. శుద్ధ పాడ్యమి ఉగాది నుండి చైత్ర శుద్ధ నవమి వరకు కూడా వసంత నవరాత్రులు జరుగుతాయి. సంవత్సరంలో మనం 3 నవరాత్రులు చెప్పాం కదా ఇప్పుడు మీకు. వసంత నవరాత్రులు 1, గణపతి నవరాత్రులు 2, శరన్నవరాత్రులు దశమి, విజయదశమి నవరాత్రులు. సంవత్సరంలో మొదటిగా వచ్చే వసంత నవరాత్రుల్లో ప్రజలంతా ఎంతో ఆనందోత్సవాల్లో జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో లలితాదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ 9 రోజుల్లో రామాయణాన్ని అంటే మనం 9 నవరాత్రుల్లో లాస్ట్ 3 రోజులు చేస్తే ఫలితం వస్తుంది. శ్రీరామనవమి కూడా 9 రోజుల్లో రామాయణాన్ని పారాయణం చేసి నవరాత్రుల చివరి రోజున సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా చేసి చూసి తరిస్తారు. రామాయణానికి ఈ వసంత నవరాత్రికి ఎంతో సంబంధం ఉంది. రామాయణంలో ఎన్ని ముఖ్యమైన ఘట్టాలు ఈ 9 రోజుల్లో జరుగుతాయి. రాముడు జన్మించినది మొదలు వనవాసానికి వెళ్ళడం, దశరథుని మరణం, సీతాహరణం కావడం జరుగుతుంది. ఈ విధంగా చైత్రశుద్ధ విదియ నాడు బాలచంద్ర బాలేంద్రవ్రతం అని పూజిస్తారు. ఆ విధంగా అష్టమి కూడా చాలా ప్రాముఖ్యత ఈ నవరాత్రుల్లో కూడా, నవమి కూడా ప్రాముఖ్యత చెప్పాం కాబట్టి మీకు ఇప్పుడు శుద్ధ పౌర్ణమి స్త్రీలు చిత్రవర్ణాలు గల రకరకాల దుస్తులు ధరిస్తారు. వస్త్రాలు దానం చేయడం వల్ల ఈ ఉగాది రోజు బ్రాహ్మణులకు కానీ ఎవరైనా లేని వాళ్ళకి కానీ వస్త్రదానం కానీ, అర్థమైందా, మనం స్వయంపాక దానం కానీ, జలం అంటే నీళ్లు దానం కూడా చాలా మంచిది. అర్థమైందా? చైత్ర మాసంలో కుండ మనం కుండలో చేస్తాం కదా, పచ్చడి చేస్తాం కదా, ఆ కుండ దానం కూడా, కుండ, గొడుగు, చెప్పులు ఇవన్నీ కూడా చాలా దానం చేస్తే కొన్ని పాపాలు కూడా, కొన్ని కొన్ని జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి అని మనం చేయవచ్చు. గురుగారిని చేయలేదు పాపాలు అనుకోవచ్చు, కానీ ఆస్తులు తీసుకున్నాం మనం పూర్వకాలం అంతా కూడా మనందరూ మన తాతల ముత్తాతల దగ్గర నుంచి పాపాల పుణ్యాలు కూడా తీసుకుంటాం మనం. అర్థమైందా? 1 కోటి రూపాయలు వస్తాయి, అది మనం కాదు, భగవంతుడి అనుగ్రహం. మనం మన పెద్దవాళ్ళు మనం పుణ్యం చేసుకుంటేనే మనం ఈ రోజులో ఎలా ఉన్నాం అన్నా కదా. కాబట్టి మనం ఏదో ఒకటి పుణ్యం, దానం, ధర్మం ఎంతో కొంత లేని వాళ్ళకి దానం చేయడం వల్ల అది చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలమ్మా. చెప్పినట్టు 5 అంగాలు పంచాంగం వినడం వల్ల ఎన్నో జన్మాల పుణ్యం ఉంటే కానీ పంచాంగం వినలేరంట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శాస్త్రం అది మామూలుగా కూడా. కాబట్టి 5 అంగాలు, ఇది వారము, నక్షత్రము, యోగా, కర్ణములు, 5 అంగాలు. మనం ముహూర్తం పెట్టాలన్నా కూడా పంచాంగం చూసే 5 కూడా, తిథి చూస్తాం, వారం చూస్తాం, నక్షత్రం చూస్తాం, యోగము, కర్ణము, ఇలా 5 అంగాలను చూస్తే కానీ మనం ముహూర్తం పెట్టలేము కూడా ఎప్పుడైనా కూడా. దాన్ని బట్టి ఉగాది ఈ కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మనం పంచాంగంలో ద్వాదశ రాశులు, నవనాయకులు, చక్కగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ బాగుండేవి కూడా అన్నీ మనం చూసుకున్నాం. కాబట్టి మనం ఇప్పుడు నవగ్రహాల్లో ఏ గ్రహాలకి ఏమేమి బాగుంటాయి కూడా మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉండడం వల్ల సైన్యం, పోలీస్ శాఖ, పాలన శాఖ, రక్షణ శాఖ వ్యవస్థ, క్రీడలు మరియు ఆటగాళ్ళకు సంబంధించిన రంగాల్లో చేరడం ఎక్కువగా ఇష్టపడతారు. లేదా భూమికి సంబంధించిన వాహనాలు, ఇంజనీరింగు, కళ, బోధన, ఆయుధ శాస్త్రము, సేల్స్ మేనేజర్గా, ఆర్కిటెక్ట్ మరియు విద్యుత్ శాఖలో చేరి పనిచేయడం మంచిది ఈ మేషరాశి వారికి. అలాగే వృషభ రాశి వారి కెరియర్ ఎలా ఉంటుందంటే, వృషభ రాశి వారికి వ్యక్తులు అధ్యయనాలు, బోధనలు, న్యాయపరంగా బ్యాంకింగు, వ్యవసాయము, వైద్యరంగంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. పోలీసు వ్యవస్థలు శాఖ, పరిపాలన సేవలు, రాజకీయాల్లో అధిక విజయాన్ని సాధిస్తారు. ఈ వ్యక్తులు కళారంగంలో కూడా ముఖ్యంగా సినిమా నిర్మాణం మరియు నటనలో కూడా శిఖరాలను అధిరోహిస్తారు ఈ వృషభ రాశి వారు. ఆ విధంగా మిథున రాశి వారి కెరియర్ ఎలా ఉంటుందంటే, మిథున రాశి చక్రం యొక్క వ్యక్తులు బహుముఖ ప్రతిభతో ధనవంతులు అవుతారు. వారిపై కంపెనీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా కంపెనీ రకాన్ని బట్టి పని రకం నిర్ణయించబడుతుంది. వారి నాయకత్వం సామర్థ్యాల వల్ల రాజకీయంగా విజయం సాధిస్తారు. భూముల్లో కూడా లాభాలు పొందుతారు. కళారంగంలో కూడా తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోగలుగుతారు. వారి చదువు, బోధన రంగాల్లో కూడా పాల్గొంటారు. అలాగే బృహస్పతి పరంగా ఉన్నప్పుడు పరిపాలన సేవల్లో వెళ్ళేందుకు ఇష్టపడతారు. ప్రయాణం కూడా జర్నలిజం, వాయిస్, ఎలక్ట్రానిక్ మీడియా, భాషాశాస్త్రము మరియు కమ్యూనికేషన్, పంటల్లో కూడా చాలా అధికంగా లాభాలు పొందుతారు. ఆ విధంగా రంగంలో పనిచేయడం వంటి వాటితో సంబంధం కలిగి ఉండడంతో ఇష్టపడతారు ఈ మిథున రాశి వారు. కర్కాటక రాశి కెరియర్ ఎలా ఉంటుందంటే, మిథున రాశి వారికి చెందిన వ్యక్తులు తరచుగా ఒక ప్రాంతంలో స్థిరంగా ఉండలేరు. వీటి మూలంగా యొక్క స్వభావం కారణంగా వారి ఆలోచనలో వైవిధ్యం ఉంటుంది. అయినప్పటికీ వారు బహుముఖ ప్రతిభతో సమృద్ధిగా ఉంటారు. వారిపై స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి చెందిన వ్యక్తులు కూడా కవులు, బోధకులు, సౌందర్యము, వస్తువులు, వ్యాపారము, నిర్వహణ, న్యాయపరంగా మరియు పరిపాలన రంగంలో ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు. భూమి పట్ల కూడా చాలా అధికంగా లాభాలు పొందుతారు. నాయకత్వం సామర్థ్యాల వల్ల రాజకీయంగా విజయం సాధిస్తారు. కళారంగంలో కూడా తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోగలుగుతారు. ఈ వ్యక్తులు బోధన రంగంలో కూడా మంచి విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా జర్నలిజం, ఎలక్ట్రానిక్ మీడియా, మహిళా దుస్తులు, వెండి మేనేజ్మెంట్, పాలు మరియు పాల ఉత్పత్తి రంగాల్లో పనిచేయడానికి ఇష్టపడతారు ఈ కర్కాటక రాశి వారు. సింహరాశి కెరియర్ ఎలా ఉంటుంది? సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు. సూర్యుడు తండ్రి స్థానం, ప్రభుత్వం వ్యవస్థ మరియు ఆత్మ యొక్క కారగ్రహం సింహరాశి వారు. ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు అడ్మిషన్ స్టేట్లో సర్వీసుల్లో పనిచేయడానికి ఇష్టపడతారు. ఇవే కాకుండా రాజకీయాలు, సామాజిక రంగము, కృత్రిమ ఆభరణాలు, లేడీస్ బట్టలు, బోటిక్లు, రెడీమేడ్ వస్త్రాలు, ఎలక్ట్రానిక్ ఫిలిం మీడియా, రెస్టారెంట్లు, డైమండ్ ట్రేడ్లు ఇలా వ్యాపారం చేసుకునేటువంటి చాలా కూడా కలిసి వస్తాయి ఈ సింహరాశి వారి కెరియర్ కూడా. కన్యారాశి కెరియర్. కన్యారాశికి వ్యక్తులు వ్యాపారము, కళలు, అందము, సినిమా రంగము, మీడియా మేనేజ్మెంట్ మరియు చదువులు, బోధన రంగంలో కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. కన్యారాశి వారికి వ్యక్తులు సర్వీసులు, పురోగమన చార్టర్ అకౌంట్స్, షేర్స్, ఫైనాన్షియర్స్, భూమికి సంబంధించి కూడా చాలా కూడా ఈ కలిసి వస్తాయి ఈ కన్యారాశి వారికి. తులారాశి వారికి కళారంగము, రచనా రంగంలో మంచి ఆసక్తిగా కలిగి ఉంటారు. ఇంజనీరింగ్ రంగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. పాటు తులారాశి వ్యక్తులు మంచి రచయితలు, సర్వకర్తలు, ఇంటీరియర్ డిజైన్ వారు వ్యాపారం చేసుకున్నా కూడా ఈ తులారాశి వారు చాలా బాగుంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యక్తుల కెరియర్ ప్రధానంగా సర్వీస్తో పాటు విద్య, బోధన రంగంలో ఉంటుంది. ఇది కాకుండా గూఢాచార్యము, పోలీస్ శాఖ, సైనిక రంగము, నిర్వహణ మరియు వైద్య రంగంలో పరిశోధకులుగా తమ భవిష్యత్తు నిర్మించుకుంటారు. వృశ్చిక రాశి వారు వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. Sales, marketing, accounting, hotel management మరియు మానవ వనరులు, రాజకీయాలతో పాటు భూమి సంబంధించిన పెట్టుబడులు రంగాలు కూడా కలిసి వస్తాయి. ఈ శుభ ఫలితాలు కూడా ఇస్తాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఆ విధంగా ధనుసు రాశి. ధనుసు రాశి వారికి బహుముఖ ప్రజావంతులు, సైన్స్, గణితము, వాణిజ్యము, అకౌంటింగ్ ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. పరిపాలన కూడా సేవల్లో కూడా గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఇది కాకుండా వారు theatre arts, fine arts management, hotel management, business కూడా పెట్టుబడులు కూడా చాలా అధికంగా అనుకూలంగా ఉంటాయి. మకర రాశి వారికి చాలా మంచి ఉపాధ్యాయులుగా ఉంటారు. వారి సలహాదారులుగా కావచ్చు, వారు నేర్చుకోవడము, బోధించడం ఆనందిస్తారు. ఆ విధంగా ఈ మకర రాశి వారికి కూడా చలనచిత్ర రంగంలో కూడా వారు బాగా రాణిస్తారు. వ్యాపారము, పంటలు కూడా బాగా పండిస్తారు ఈ మకర రాశి వారు. కుంభరాశి. కుంభరాశి వారు ఎవరిని ఆధీనాన్ని అంతే తేలిగ్గా అంగీకరించరో అందుకే అలాంటి వ్యక్తులు కూడా తమ పనిని స్వతంత్రంగా చేసుకోగలిగితే వృత్తిని ఎంచుకుంటారు. వ్యాపారము, కళారంగము, చార్ట్ అకౌంటు, సినిమా ఫీల్డు, సాహిత్యము, ఇంజనీరింగ్, వైద్య లేదా సైన్స్ రంగంలో కూడా పనిచేస్తారు. ఆయా రంగాల్లో కూడా తమ వృత్తి ఎంచుకోవడానికి కూడా ఇష్టపడతారు ఈ కుంభరాశి వారు. ఇంకా మీనరాశి. మీనరాశి వారికి విద్యా వ్యవస్థ పట్ల చాలా అనుబంధం ఉంటుంది. విద్యారంగంలో కూడా కెరియర్లో పొందడానికి ఇష్టపడతారు. వారి పరిపాలన కూడా సేవలపై కూడా ప్రత్యేక ఆసక్తిని కూడా కనబరుస్తారు. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఎంబీఏ, ఎంఎన్సీ లాగా ఇలా కూడా చదువులు కూడా ఇంజనీరింగ్ మీనరాశి వారు చాలా కలిసి వస్తుంది. వ్యాపారం, భూమికి సంబంధించి కూడా పెట్టుబడులు కూడా చాలా రకాలుగా కలిసి వస్తాయి ఈ మీనరాశి వారికి. ఇలాగ ద్వాదశ రాశి వారికి కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నాము. కాబట్టి ఎన్ని ఏమైనా కూడా మనకి పంచాంగంలో ఓన్లీ జస్ట్ మన శాస్త్రపరంగా చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటాం. 80% కూడా మనం పంచాంగం కూడా చెప్పుకుంటాం. పంచాంగం తెలుసుకోవాలంటే జాతకము కూడా డేట్ ఆఫ్ బర్త్, టైము, పుట్టిన టైము, ప్లేస్ ఇవన్నీ కూడా ఉంటేనే 100% జాతకం చెప్పవచ్చు. కాబట్టి మనం పంచాంగం చెప్పుకోవాలి. కాబట్టి నవనాయకులు, ఈ సంవత్సరం రాజు ఎవరు, ద్వాదశ రాశులు ఎలా ఉన్నాయి, మనం వ్యాపారం ఎలా ఉంది అన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఒక్క 11 సార్లు ఓం నమః శివాయ జపం చేసుకుని కళ్ళు మూసుకొని ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటా ఉండండి.